పొట్టి శ్రీరాములు త్యాగం తెలుగోళ్ల ఆత్మగౌరవానికి నిలువెత్తు ప్రతిరూపమని జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, కారంపూడి కృష్ణారెడ్డిలు అన్నారు. అమరజీవి 72వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. పొట్టి శ్రీరాములు వర్ధంతిని ప్రభుత్వం ఆత్మార్పణ దినంగా ప్రకటించడం హర్షణీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ప్రశాంత్ గౌడ్, శ్రీనివాస్ ముదిరాజ్, మనోజ్ కేదారి, ప్రసాద్, కిషోర్ గుర్రం, హేమచంద్ర యాదవ్, యాసిన్ సర్వన, కృష్ణారెడ్డి, బాలు, యాకోబు, శ్రీకాంత్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సంకల్పం బలంగా ఉంటే, ధ్యేయం ప్రజా శ్రేయస్సు అయితే వెనక ఒకరు ఉన్నా లేకపోయినా కూడా విజయం తథ్యం అనే పొట్టి శ్రీరాములు గారిని ఉద్దేశించి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సమావేశంలో అన్నారు. మహాత్మా గాంధీ గారు పొట్టి శ్రీరాములు లాంటి 10-11 మంది నా వెనక నా ఉంటే భారతదేశానికి ఒక సంవత్సరం లోపల స్వాతంత్రం తెప్పించగలిగి ఉండేవాళ్ళం అని చెప్పి అనేక మార్లు తెలియజేశారు. తెలుగువారి ఆత్మ గౌరవానికి నిలువెత్తు నిదర్శనం మన పొట్టి శ్రీరాములు గారు. భాషాయుక్త రాష్ట్రాలకు బీజం వేసి ఆయన పోరాటాలు నెల్లూరులోనే మొదటిగా స్టార్ట్ అయ్యాయని తెలుపుకోవడం గర్వంగా ఉంది. దళితులకు ఆలయ ప్రవేశం కల్పించాలని వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఆయన పోరాటాలు స్టార్ట్ అయినాయి. ఆయన జీవితం స్ఫూర్తిదాయకం. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో 10వ ఆవిర్భావ సభలో కూడా పొట్టి శ్రీరాములు గారి ప్రాంగణం అని తెలియజేస్తున్నారు. అసెంబ్లీలో కూడా ఆయన మొదటి పలుకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాలతోనే స్టార్ట్ అయింది. స్వాతంత్ర సమరంలో దళితులకి సమాన హక్కులు కల్పించడంలో ఆయన చేసిన పోరాటాలు మరువలేనివి. పదవుల కోసమో స్ఫూర్తి కోసమో కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం పనిచేసిన ఆయన ఆశయాల్ని జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్తాయి అనే దానికి పై ఉదాహరణే నిదర్శనం. ఈ రోజున నెల్లూరు జిల్లాలో కలెక్టర్ గారు మాట్లాడుతూ చాలా సున్నితంగా ఆత్మహత్యలకు ప్రేరేపించబడుతున్నాయని చెప్పి తెలియజేశారు. ఆయన చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాడు. ప్రసవ సమయంలో భార్యని, వాళ్ళ బిడ్డను కూడా కోల్పోయాడు. అదే సంవత్సరం తల్లిని కూడా కోల్పోయాడు. కృంగిపోకుండా 10 మందికి ఉపయోగపడాలనే ఆశయంతో ముందుకు నిలిచి ఆంధ్ర రాష్ట్రానికే కాదు దేశానికే గర్వకారణంగా ఆయన నిలిచారు. సమగ్ర అభివృద్ధి సాధించి ఆయన వర్ధంతికి నివాళులు అర్పిస్తామని, కూటమి ప్రభుత్వం దానికి కట్టుబడి ఉందని తెలియజేస్తూ జనసేన పార్టీ తరఫున ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై జనసేన.
అందరికీ నమస్కారం.
పొట్టి శ్రీరాములు గారు ఆదర్శప్రాయుడు. స్వాతంత్ర పోరాటంలో ఉప్పు సత్యాగ్రహం మహాత్మా గాంధీతో కలిసి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన 1952 డిసెంబర్ 15న ఆయన గతించారు. ఆయన ఆంధ్ర రాష్ట్రాలు ఇరు రాష్ట్రాల కోసం పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మన మధ్య లేకుండా పోవడం మనకు చాలా బాధాకరం. ముఖ్యంగా కూడా పొట్టి శ్రీరాములు అడుగుజాడల్లో తెలుగు భాష సంస్కృతిని నిలబట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లా వాసి. అలాంటి వ్యక్తి జిల్లాకి, మన ఆంధ్ర రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తి అడుగుజాడల్లో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పయనిస్తున్నారు. ఆయన ఆశయ సాధనతోనే జనసేన పార్టీని పెట్టి స్థాపించి జనసేన నాయకులందరినీ కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. జై హింద్.